శ్రీ షిరిడి సాయి సమేత శ్రీ సాయి లింగేశ్వర స్వామి పంచాయతన దేవాలయంలో అత్యంత వైభవంగా శ్రీరామనవమి ఉత్సవాలు. శ్రీరామనవమి పుణ్యదినం పురస్కరించుకుని బుధవారం పదిహేడవ తేదీన విశాఖ మధురవాడ స్వతంత్ర నగర్ శ్రీ షిరిడి సాయి సమేత శ్రీ సాయి లింగేశ్వర స్వామి పంచాయతన దేవాలయంలో సీతారాముల కళ్యాణం అత్యంత వైభవోపేతంగా జరిగింది. భక్తజన సందోహంతో ఉదయం నుండి ఆలయం భక్తులతో కిక్కిరిసింది. ప్రజలు నగరంలో గరిష్ట ఉష్ణోగ్రతలు లెక్క చేయకుండా దేవాలయం ముందు క్యూ కట్టారు. ఈ కళ్యాణానికి ముత్తైదువులచే పందిరిరాట వేయించి మేళతాళాలు, బాజా భజంత్రీలు మోగుచుండగా సంప్రదాయ దుస్తులు ధరించి కొర్లాన కృష్ణారావు, లక్ష్మీ దంపతులు శాస్త్రోక్తంగా ఆలయ ప్రధాన అర్చకులు అధికారుల కాళిదాసు వేద మంత్రోచ్చరణ మధ్య శ్రీరాములు వారు సీతమ్మ తల్లికి మంగళధారణ ఘట్టం అత్యంత ఆకర్షణీయంగా చూపరులను తన్మయత్వం చెందేలా జరిగింది. ఈ స్వామివారి కళ్యాణం ఆద్యంతం భక్తులను కట్టిపడేసింది. ఈ కళ్యాణానికి ముద్దుల చిట్టిబాబు, సత్యవతి దంపతులు పానకము పంపిణీ చేశారు మరియు భక్తులకు స్వామివారి ప్రసాదం పంచిపెట్టారు. ఈ కార్యక్రమానికి కమిటీ అధ్యక్షులు ఉగ్గిన నాగరాజు, జీలకర్ర గణేష్, సునీల్ కుమార్, హరికృష్ణ, శివప్రసాద్, చిన్న అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహా శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మహాగణాధిపతి నమః. నిర్మండలే శ్రీ బ్రాహ్మణదేవత హరిహర గురు చరణ సన్నిధో యజమానస్యాః యజమానస్య షిరిడి సాయినాథ దేవత ఆలయ సన్నిధో స్వతంత్ర గ్రామే షిరిడి సాయినాథ దేవత పంచాయతీనాథ సన్నిధో అశ్వతాంగ చాంద్రమానేన శ్రీ క్రోధనామ సంవత్సరే ఉత్తరాయణ ఋతో మాఘపక్ష వాసరః వసంత ఋతో చైత్రమాస శుక్లపక్ష వాసరః వాసరః వాసరస్తు వాసరః వాసరస్తు వాసరే నవమ్యాం శుభనక్షత్రే శుభయోగే శుభకరణ శుభదిదో శ్రీమాన్ నమః భగవతః యజమానస్యాః గోత్రోద్భవస్య శ్రీమాన్ శ్రీమతః సహ కుటుంబస్య క్షేమస్థైర్యధైర్య విజయ అభయ ఆయుః ఆరోగ్యైశ్వర్యాభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థకామ మోక్ష విధాయ మహదేశ్వర ప్రాప్తి సిద్ధ్యర్థం.
మీరు కొంచెం అయితే స్వామివారు కరెక్ట్ పడతారు. మీరు ఉండండి.
మీరు పూజ ఖాళీ అండి.
వీడియో అండి.
పైడిపాల గోత్రస్య ప్రసాదనాం దేశ విజనానం దేశ సంపత్తినాం దేశ మోక్షితానాం దేశ విమాన గోత్రస్య శ్రీపాల గోత్రస్య శ్రీనూనాం దేశ సరస్వతీనాం దేశ నందితనాం దేశ యశ్వంతనాం దేశ శ్రీమాన్ గోత్రస్య అయ్యప్ప గోత్రం
పరా పరాశర గోత్రం,
పరశర గోత్రస్య నెలరాజునాం దేశ కృష్ణవేణీనాం దేశ జ్ఞానసాయి దేశ జ్ఞానేశ్వర్ నాం దేశ కులమంజలి నాం దేశ వాహ కుటుంబానాం.
నెలరాజు, కృష్ణవేణి, జ్ఞానసాయి, జ్ఞానేశ్వర్, గుణమంజరి.